సండే స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లో? అక్క సండే స్పెషల్ అని చెప్పి ఏంటి అక్క గోరింతాకు చూపిస్తున్నావు అనుకుంటున్నారా? రోజు గోరింతాకు పెట్టుకుంటే మంచిదంట, అందుకే అమ్మ అయితే మా కోసం కోసుకొచ్చిందనమాట. మా ఇంట్లో చెట్టు ఉంది, చక్కగా ఉంటుంది అనమాట. కాకపోతే ఆషాఢం అప్పుడు అది దొరకడం చాలా కష్టం, ఎందుకంటే మాకన్నా ముందు అందరు కోసుకెళ్ళిపోతారు. అందుకని ఈ రోజు అయితే అమ్మ ముందే కోసుకొని తీసుకొచ్చింది అనమాట. వచ్చేటప్పుడు గోరింతాకు అలాగే చికెన్ కర్రీ వండుకొని తీసుకొచ్చింది. నేనేం వంట చేయలేదు ఈరోజు. చెప్పాలంటే నాకు అమ్మ వాళ్ళ ఇల్లు అత్తయ్య వాళ్ళ ఊరు ఒకే ఊరు అనమాట. అంత డిఫరెన్స్ కూడా ఉండద్దు. మహా అయితే 4 సందులు దాటితే అత్తయ్య వాళ్ళ ఇల్లు వచ్చింది, ఇంకో 4-5 సందులు వెనక్కి వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చేసిద్ది అనమాట. అంత దగ్గరగా ఉంటారు. ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వెళ్ళిపోతాం వస్తూ ఉంటాం అనమాట. అప్పుడప్పుడు అనిపించిద్ది దూరం దూరం ఊర్లో ఉన్న వాళ్ళు తీసుకొస్తారు ఆ వస్తువుల కన్నా దగ్గరగా రోజు చూస్తూనే ఉంటాము, వాళ్ళ ఇంటికి వెళ్తా వస్తూ ఉంటాము. అయినా వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తా ఉంటే వాళ్ళు నిజంగా గ్రేట్ కదా. నిజం చెప్పాలంటే మా మమ్మీ అయితే మా దగ్గరకు వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తానే ఉంటుంది, ఉత్తి చేతులతో అస్సలకి రాదనమాట. ఇంకా వంట విషయాలకు వస్తే అమ్మ ఏమో చికెన్, అక్క ఏమో చికెన్ ఫ్రై చేసింది. ఈ రోజు ఈ లంచ్ అనమాట ఇది. వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేసి వెళ్ళండి. ఉంటాను, బాయ్.